చిత్తూరు జిల్లా కుప్పంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవస్థానం జాతర 2025 రానున్న మంగళవారం మే 6వ తేదీ జాతర చాటింపుతో జాతర కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఆలయానికి నూతనంగా ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ B.M.K.RAVI అధ్యక్షతన ఈ సంవత్సరం జాతర నిర్వహించబోతున్నారు. మే 14వ తేదీ బుధవారం రాత్రి 7 గంటలకు శ్రీ వినాయక స్వామివారి ఉత్సవ ఊరేగింపు నిర్వహించనున్నారు. మే 15వ తేదీన గురువారం రాత్రి 7 గంటలకు శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారి రెండు ఉత్సవాలు ఊరేగింపు నిర్వహించబడును. మే 16వ తేదీ శుక్రవారం పగలు 1 గంటకు ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం, అదే రోజు రాత్రి 7 గంటలకు శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారి శేష వాహనం రెండు ఉత్సవములు ఊరేగింపు నిర్వహించనున్నారు. మే 17వ తేదీ శనివారం రాత్రి 7 గంటలకు శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారి సింహవాహన ఉత్సవములను ఊరేగించనున్నారు. మే 18వ తేదీ ఆదివారం రాత్రి 7 గంటలకు శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారి అశ్వవాహనం ఊరేగింపు నిర్వహించనున్నారు. మే 19వ తేదీ సోమవారం ఎంతో ప్రాముఖ్యత కలిగిన శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం, పుష్ప పల్లకి, గరిగే, వాన వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. మే 20వ తేదీ మంగళవారం ఉదయం 7:15 జాతర ముఖ్య ఘట్టమైన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ శిరస్సుకు తెర తొలగించి శ్రీరస్తు ఊరేగింపు నిర్వహించనున్నారు. మే 21వ తేదీ బుధవారం జాతర చివరి ఘట్టమైన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ అమ్మవారి విశ్వరూప దర్శనము వజ్రకిరీట అలంకరణతో దర్శనమివ్వనున్నారు. అదే రోజు ఉదయం 8 గంటలకు శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామివారి సహోదరి అయిన సిరిప్రసన్న తిరుపతి గంగమాంబ అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా అమ్మవారికి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే మెల్చాట్ వస్త్రం సారెను అమ్మవారికి సమర్పించనున్నారు. రాత్రి 11 గంటలకు పైన అమ్మవారి జలవాస కార్యక్రమంతో జాతర తుది ఘట్టాన్ని ముగించనున్నారు. భక్తాదులెల్లరూ శక్త్యానుసారం ధన ధాన్య వస్తురూపేణ విరివిగా విరాళములొసంగి అమ్మవారి కైంకర్యములలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులు కావాలని ఆలయ కమిటీ విన్నవించింది. శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ ఆలయ అభివృద్ధిలో భాగంగా ఆలయం ముందువైపు మరియు ఆలయ కార్యక్రమాలు నిర్వహించుటకు ఆలయ కమిటీ వారు కొనుగోలు చేసి ఉన్నారు. భక్తులు ఒక చదరపడుగు 7,500 చొప్పున ఆలయానికి భూదానం చేయదలిచిన వారు ఆలయ కమిటీని సంప్రదించవలసిందిగా ఆలయ చైర్మన్ B.M.K.RAVI మరియు కమిటీ సభ్యులు పేర్కొన్నారు.